Nalla news ఛానల్కి స్వాగతం. మహాశివరాత్రి సందర్భంగా keesaragutta Shri Bhavani Shivadurga సమేత రామలింగేశ్వర స్వామికి తెలంగాణ ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించిన తెలంగాణ ప్రభుత్వ చీఫ్ విప్ డాక్టర్ పట్నం మహేందర్ రెడ్డి, సునీతమ్మ దంపతులు. వేద బ్రాహ్మణ మంత్రోచ్చరణల మధ్య స్వామిని దర్శించుకుని అధికారికంగా కళ్యాణోత్సవ పట్టు వస్త్రాలు, అక్షింతలు సమర్పించిన మహేందర్ రెడ్డి శ్రావణ నక్షత్రయుక్త తుల లగ్నమందు సాగిన శ్రీ భవానీ శివదుర్గ సమేత రామలింగేశ్వర స్వామి వాళ్ళ కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్న chief whip doctor Patnam Mahender Reddy, Sunithamma దంపతులు. కార్యక్రమంలో పాల్గొన్న joint collector Vijender Reddy, Congress party incharge Vajresh Yadav, మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, ఆర్డీఓ వెంకట ఉపేందర్ రెడ్డి, ఆలయ committee chairman Narayana Sharma, E O Sudhakar Reddy.
Brihaspati మాకందరికీ సమస్త శుభాలను కలగజేయాలి, సమస్త దేవతలు మమ్మల్ని అనుగ్రహించాలి. అట్లాగే మేము ఎవరైనా అందరూ కూడా ఇక్కడికి వచ్చిన వారందరూ కూడా ఏ నక్షత్రంలో పుట్టారో, మన జన్మ నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రానికి అధిష్టాన దేవతలందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదించాలి. వారి యొక్క అనుగ్రహంతో మేము సుఖశాంతులతో ఉండాలి అని అనేక విధాలుగా ఈ పుణ్యాహవాచనంలో మనం ప్రార్థన చేయడం జరుగుతుంది. ఈ పుణ్యాహవాచనం పూర్తి కావడంతో.